లే, ఒళ్ళు పగిలిద్ది. ఏం తాగుతున్నా?
మంచిగా
బటర్ మిల్క్ కాదా? కాదా? బటర్ మిల్కా మజ్జిగ?
మంచిగా
బటర్ మిల్క్ కాదా? ఏంది బటర్ మిల్క్ కాదా?
మజ్జిగ
ఏంది బటర్ మిల్క్ కాదా?
మజ్జిగ
బటర్ మిల్క్ అంటే మజ్జిగనమ్మా ఇంగ్లీష్లో.
రెండు రెండు ఒకటే నాన్న.
రెండో తరగతిలో నేర్పలేదు మీకు?
నాన్న నేను మూడో తరగతి మూడో తరగతి.
పైకిలే పైకిలే, నీ కన్ను కురిపోతుంది, కంటి కురిపోతుంది. కంటి కురిపి ఎందుకు వచ్చింది తెలుసా? వేడి చేసి. వేడి ఎట్ట తగ్గి తెలుసా? మజ్జిగ తాగితే.
మజ్జిగ మజ్జిగ అయితే
ఒక గ్లాస్ కాదు, ఇంకో గ్లాస్ తాగులే. పైకిలే రా ఇక్కడ తాగు. శ్రీ నువ్వు తాగు.
తొందర తాగు
తాగండి మజ్జిగ తాగండి. ఒక రోజుకు పాలు ఎంతో తెలుసా మీకు? నలభై రూపాయలు. నెలకి ఎంత తెలుసా? పన్నెండు వందల రూపాయలు పాలకి. మిమ్మకి నాకైతే అవసరం లేదు.
నాన్న. గుడ్ మార్నింగ్.
ఏంటి ఎవరి కోసం? మరి ఎవరు తాగాలి? మేము కూడా తాగాలి. తాగండి మజ్జిగ తాగండి. వచ్చేది ఎండాకాలం, ఒళ్ళు పగిలిద్ది, బొగ్గలు వస్తుందా మజ్జిగ తాగను అంటే. నాకు కొంచెం పోయి చాలే, కుదపలు లేకుండా చేసుకోవాలి పలసగా మజ్జిగ, సరేనా?
తాగు.
సరే నేను కర్లపాలెం వెళ్తున్నా.
అప్పుడు వద్దంట,
అన్సే పడుకోవద్దమ్మా, అట్లా కంటి కురిపే అదేం చేయదు.
అప్పలో తాగదంట.
తా ఎవరు తాగరు? తాగవా?
అమ్మా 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 ఎందుకు నాగుతుంది?
గుండె మీద వేస్తా, తాగు, గుండె మీద వేస్తా, తాగేసేయి.
ఎందుకు నాగుతుంది?
నాకని ఎన్న పోసా. సరే నేను వెళ్తున్నా, కర్లపాలెం వెళ్తున్నా, కొద్దిసేపటికి అమ్మ వచ్చేసి, సరేనా? రావాల్సిందేనా? ఎండుకులు అడ్డం అట్లా బొగ్గు మీద పెట్టు.
దాట్లా
రాలా? నీకు ముద్దు పెడుతుంటే ఎండుకులు ఇట్టు గుచ్చుకుంటున్నాయని గడ్డం చే గడ్డం చేయించుకుందామని వెళ్తున్నా.
నాకు గుచ్చుకుంటలా
గుచ్చుకుంటలా?
గుచ్చుకుంటలా గుచ్చుకుంటలా.
నీ గుండు గుచ్చుకుంటుంది నాకు. బాయ్. అదండి సంగతి. టైం అయితే నాలుగున్నర అవుతుంది. ఇప్పుడు దాకా ఎందుకు ఆగానంటే, సరేమ్మా, ఇప్పుడు దాకా ఎందుకు ఆగానంటే మా లిటిల్ బ్రో కోసం ఆగా.
నాన్న జాగ్రత్తగా వెళ్ళు.
తెలుసు కదా మా లిటిల్ బ్రో. ఏడి
ఆటోనా?
ఇంటికి రాదు లేవాలి.
బాయ్.
బాయ్.
నన్ను జాగ్రత్తగా
ఇంకా అన్సి నీకు నీకు
పుచ్చుకేదా?
చికోడీలు నాకు చికోడీలు.
<laughs> అదిగోండి మా లిటిల్ బ్రో కోసం ఆగా. బ్రో హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అండి చెప్పరా.
హాయ్ అండి.
ఆ వీడియోని అయితే వెళ్తున్నాం అనమాట. సరే మా బాయ్, జాగ్రత్త ఇంటి దగ్గర. కొద్దిసేపటికి అమ్మ వచ్చేసింది, అమ్మ వచ్చిన కొంచెంసేపటికి నేను వస్తా.
చెప్పులయ్యి.
చెప్పులు లేవు బ్రో, మీ వదిన వేసుకెళ్ళింది. వదిన చెప్పులు కొంటే మన చెప్పులు మనకు వదిలిపెట్టేసిద్ది. మా
నాన్న నువ్వు నువ్వు కూడా చెప్పులు కొనుక్కో.
సరే అమ్మకు కొందాం. అడదాడా పదా రా, ఎంతకిస్తారు కనుక్కో. దా అడగదా. ఉన్నారా? గిల్కి ఎట దాకా కొట్టావు రేటు? పద పద. ఆగు. ఎంత చెప్పాడు రాయి?
ఏడు ఏడు.
ఏడున్నర చెప్పాడు రా. ఇదిగోండి మనకి ఏడున్నర అయితే చెప్పాడు ఈ రాయి. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయింది మనకి యాభై రాయిలు. కానీ మూడు వందల యాభై రూపాయలు తెగ్గొట్టాం అనమాట మనం. అది మనం అన్ని పనులు చూసుకుని వెళ్ళి వేసుకెళ్దాం. ఓకే ఓకే ఏకనే సెంటర్కి వెళ్ళి క్రాప్ చేయించుకుని చిన్న చిన్న పనులు ఉంటాయి అవి చూసుకుని రా బ్రో.
ఓకే.
ఓరా లేడు అనుకుంటారా? లేడు. షాప్ మార్చిన సంగతి చెప్పాలిగా మిల్కీ నువ్వు. రే నువ్వేమన్నా అమ్మను నేనే వేయించుకున్నాడు ఇక్కడ గీతలు పెట్టించుకున్నాను.
నేను అక్కడ కాదన్నా, నేను ఇక్కడ పెట్టిస్తున్నా.
రే అబద్ధాలు పద. కానీ ఆడ షాప్ మార్చా అంట పద. వీడేగా హరిగాడు ఉన్నాడా? పద పద. అరే బాయ్
నువ్వు మాత్రం మానవ
రే మార్చినాడు ఒక ఒక మాట అని చెప్పొద్దు అంటారు, నాకు తెలియదు కదా.
కేకేసానుకుంటున్నాను, నేను చూసానుకుంటున్నాను.
నేను ఫోన్ చేస్తాను, ఫోన్ నెంబర్ లేదు. వా స్వామి రంగా మామూలుగా చేయలేదుగా, అట్ట చేయరా నాకు కూడా. లేట్ ఉందా? హరిగా బాగుందిరా షాపు నీట్గా. షబ్బా
ఉన్నా నీళ్ళు
అతగాడు అతగాడే
ఆడికి ఫోటోలు చేయాలా?
బుడ్డోడ కొద్ది నా ఒక్కడికే. షబ్బా మిల్కీ కూర్చున్నావా? కూర్చో. ఎప్పుడు హరి స్టార్ట్ చేసిందేడా?
మూడు నెలలు అయింది కదా. రాశి రాశి గారు చెప్పలేదా?
నాకెవరు చెప్పలేదురా. నీ షాపును చూపని
హలో, ఎవరు అర్థమారా?
చూసా. మిల్కీ ఎట్ట తిరుగుతుందో సీటు.
దాని
నాడికి రానా?
లేదు, బట్టలు షాప్కి బట్టలు వాళ్ళు వస్తారు పోరా, ఎందుకు ఏదో దగ్గర.
గొడవలు ఎందుకురా అది?
ఏం వెరైటీ చేత ఎడవలుతా?
స్టైల్.
లేదంటావా?
ఎవడన్నా పది లక్షలు కాసేవాళ్ళు పైనే ఉంటే చెప్పు.
వాడి టికెట్ రాదంటావా? టికెట్ రాదు.
టికెట్ అయినా సరే, గెలుపు ఓట్లైనా సరే, ఏదైనా ఓకే.
దేవుడు.
షా బా మిల్కీ ఎట్టుంది క్రాపు? బాగుందా? చేపించుకుంటావు నువ్వు కూడా? ఎరా మరి ఇప్పుడు
ఇంకా ఎదగాలి.
ఇంకా ఎదగాల, ఇంత అవ్వాలా నువ్వు ఎత్తు?
జుట్టు అయినా సరే కావాలి జుట్టు.
Hari, thank you so much, మంచిగా క్రాప్ చేసావు.
ఉమ్. ఓకే.
షాప్ బాగుంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది.
ఉమ్, ఓకే.
ఐదు వేల మంది ఆరు వేల మంది చూస్తారా నిన్ను.
ఉమ్.
ఇదిగోండి మన హరి హెయిర్ స్టైల్స్ కొత్తగా పెట్టాడు. అంటే అందాకెళ్ళి చూపించాను చూసారా, అక్కడ నుంచి ఇక్కడికి మార్చాడు అనమాట. ఎక్విప్మెంట్ కూడా చాలా పెట్టారా,
ఉమ్.
నీట్గా ఉంది. సరే హరి, బాయ్ బ్రో. ఇదిగోండి హరి హెయిర్ స్టైల్స్. మనోడు మనకి క్లాస్మేట్, కాకపోతే మనం ఒకే క్లాస్ ఒకే స్కూల్లో చదవలేదన్నమాట. సరేరా. మిల్కీ ఏం చేద్దాం బై, ఇదే రాళ్ళు వేసుకోవాలా, కిరాణా సరుకులు అదే ఆ హోటల్లో కొన్ని సరుకులు తీసుకోవాలా, ఉల్లిపాయ మిరగాయలు.
వెళ్తామే. మిరగాయలు మిరగాయలు
అదేంటి సంగతి, క్రాప్ ఎట్లా ఉంది చెప్పండి. మన హరిగాడు ఎట్లా చేశాడు? ఈ చీకట్లో ఉన్నాం కనపట్ల. ఎట్టుంది మిల్కీ?
బాగుంది
క్రాప్ వేసినప్పుడే ఎవరైనా ఎట్టా కనపడతారండి. ఒక వారం పది రోజుల తర్వాత నీట్ అంటే నీట్గా ఉండిద్ది. క్లీన్ షేవ్ నాకైతే నచ్చింది. నీకు
బాగుంది బాగుంది
బాగానే ఉందా? బాగానే ఉంది ఇంద్రా, బాగుండాలంటే ఏం చేయాలరా?
బాగుంది బాగుంది.
వెళ్దాంబా, ఆటో వేసుకెళ్దాం అటు. కాదు మంచినీళ్ళకే. ఈ వరుస ఈ వరుస ఏందిరా ఎక్కు,
ముందు కూర్చోమంటావు, వెనక కూర్చోమంటావు అని
పచ్చిమిరపకాయలు మంట పడతాయి ముందు కూర్చుంటే. ఎక్కు లోపలెక్కు. ఇంకేమైనా మర్చిపోయావా?
నువ్వు వెనకాల ఎక్కడే కూర్చో, ఏమన్నావు? మిరగాయలు ఎక్కడే గుర్తుకోమన్నావు?
అవును, ఓకే ఓకే. ఈడా నుంచి మనోడు ఎవరు?
బండికాడ నుంచి రాజేష్ అన్నయ్య.
పనిగా పనికాడ నుంచి ఇప్పుడే అవుతుంది. Okay, going to home.
అవి రోజు అన్నింటికి
Milky నీకేం కొనిలేదురా పాపం, కర్లవాళ్ళని తీసుకొచ్చి. ఏం కొనలేదు? ఏం ఏందట?
బాగున్నా ఏమన్నా
ఏ చెప్పరా బాయ్.
బాగున్నా
సిగ్గుపడిందా? అలా చెప్పరా.
బాగున్నా.
సరే నీ ఇష్టం. Fast fast. ఏ దాని పే కట్టబడుతున్నావు ఇంద్ర, చచ్చిద్దాము మనం.
ఆహా సాగదా
చంపింది నాకు బతకనీరా. డబ్బులు ఇచ్చేసావా?
సాగదులే.
ఏం చేద్దాం దీన్ని?
ఇంటికి ఎత్తుకెళ్ళిపోతామే, ఇంటికి ఎత్తుకు వెళ్ళి ఇంటికి ఎత్తుకెళ్ళిపోతాం.
నా స్వామి రంగా, దీన్ని ఒక పట్టు పడదాం. కాళ్ళు కట్టేసి ఉండయా ఊరు.
ఆహా
రే ఇది ఊరు మొత్తం పరిగెత్తించిందిరా.
ఆహా నేను పెట్టుకున్నాగా.
ఏమో వదిలిపెడితేగా తెల్లారులు తిప్పిస్తా. కోడి దొరికింది నిన్ను. సరేనా? ఇచ్చేస్తావు ఇంటికాడ వదినకి ఇచ్చిరా పో. ఈ రాళ్ళు లోపల పెట్టేద్దాం. లైట్లు ఆరిపోలేదండి, బాగానే వెలిగినాయి. ఈ రాళ్ళు లోపల పెట్టి జాగ్రత్తగా మనం అయితే ఇంటికి వెళ్ళి ఆ కోడి సంగతి చూద్దాం. ఆ కోడి వారం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాంలేండి. సితార్గాడు వచ్చేస్తున్నాడు, చొక్కా లేదు. అయ్యో అయ్యో అయ్యయ్యో. మా వాడు చూడండి, ముడిరా అంటే ముడియకుండా పచ్చిమిరపకాయలు మొత్తం బాగొట్టాడు. రే రారా ఎడిడు
తీసుకొస్తలే రెండు ఈ రెండు
ఇరవై రెండు ఇంకోండి పోయినాయి పోయినాయి తీ, అవి కూడా ఎత్తలాగు. ఇవి తీసుకెళ్ళి అంతలోకి నువ్వు అక్కడ కూడా వీళ్ళు ఇవి తీసుకెళ్తారు.
వస్తున్నా.
చెకోడీలు తేలేదమ్మా, అవి తీసుకురాడమ్మా. అమ్మా తేలేదు తల్లి, రేపు ఇంకోసారి అవి ఎత్తుకెళ్ళు, మళ్ళీ ఎద్దు, జాగ్రత్త.
కొట్టిద్ది కొట్టిద్ది కొట్టి
కొట్టిద్దా? తిడతా వెళ్తా చూడండి. సితార్ గారికి షర్ట్ లేదండి. లాస్ట్ టైం కూడా ఒక ఈ ఆరు ఏడు నెలల క్రితం అనుకుంటా ఒక వీడియో తీస్తే చొక్కా లేకుండా ఆటోమేటిక్గా యూట్యూబ్ డిలీట్ చేసింది అనమాట. ఏమి ఇన్స్ట్రక్షన్స్, ఎటువంటి ముందస్తు ఏంటది మెయిల్ గీలు ఏమి లేకుండా డిలీట్ చేసింది వీడియో. అందుకని ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే పిల్లల షర్ట్లు లేక బట్టలు లేకుండా, మగపిల్లల షర్ట్లు, గౌన్లు పిల్లలకి ఆడపిల్లలకి ఏం లేకుండా చూపించొద్దు. అది ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి.
తీసుకెళ్ళి మిల్కీ బాబాయ్ చేసిన పని చూడు. వాడిని మూతి కట్ర కట్ర అంటే కట్ల
నేను మోది
దీని మూతి ఏం జరిగింది దానివల్ల చూడు.
మిరగాయలు పోయినాయి.
ఏరా అరే నువ్వు ఇట్రా, ఏం చెప్పాను నేను నీకు? మిరగాయలు ఇచ్చి ఏం చెప్పాను? మిరగాయలు ఇచ్చి ఆ కవర్ని ఏం చేయమన్నాను? కవర్ని ఏం చేయమన్నాను?
పట్టుకోమండి.
పట్టుకోమన్నానా? కట్టేసేయమన్నాను మూతి?
ఇదేమో మీ రోడ్డా? అవును, మా రోడ్డు. మనం కట్టించాడు ఇది. అబ్బో
ఏమరా ఏడ కట్టించాడమ్మా మీ నాన్న? నువ్వు షర్ట్ వేసుకోవాలా ఇంకా? మీ నాన్న కట్టించాడా? ఎంత పెట్టి?
డబ్బులు పెట్టు.
ఎంత? వంటగదిలో పెట్టొద్దాం జాగ్రత్తగా. ఏ ఏ ఏ బ్రో ఆగు, రెండు తీసుకో బ్రో.
నానా
రాయి పగిలుతుంది అనుకో, ఒళ్ళు పగిలిద్ది.
బాయ్.
Bye bye.
మీరు కూడా రండి.
ఊరు ఆడ ఎక్కాలి కదరా మిల్కి. ఈ రెండు ఎట్ట పట్టుకో,
లెక్క లేదన్నా.
ఈ రెండు ఎట్ట తీసుకోవాలి. ఆటోలో రాళ్ళు దింపుతున్నాం అమ్మా, అందుకే ఇక్కడ ఆపేము. ఇక్కడెక్కడే
అక్కడ
పెట్టు. ఇవి రెండు పట్టుకో, లాటు కట్టు. అట్ట కాదు బ్రో, గోడ కానించి కట్టేసి అక్కడ పెట్టి వరుసగా పెట్టు చూతా. అట్లా కాదు ఇట్లా రే
ఎట్లాగా?
పెట్టు, వరుసగా పెట్టు, దాని పక్కనే పెట్టు బ్రో. కాదురా, ప్లాన్లో పలు విధాల చేంజెస్ తర్వాత ఒకటే లైన్ పెట్టేసామండి. కొరత ఎందుకు bro? Thank you bro.
Welcome.
ఎక్కడికి మీ ఇంటికి రమ్మంటావు రూపాయలు తప్ప. సరే దాక్కోండి అమ్మా, మీతో చాలా పని ఉంది.
నెట్టుకుంటా నెట్టుకుంటా.
ఏం దాటునా? ఇసుకలో కదలదు.
నాకు
నేను లాగుతాను, నేను లాగుతాను ఆగరా. మళ్ళీ ఆడుకుందాం అంటారా మాత?
చెప్పు తండ్రి.
ఏంటి మాత మీ మీ కష్టంబులు ఎట్లున్నాయి మాత?
వెళ్తుర్లేవు కనబడుతున్నానా? ఏంది అమ్మో అమ్మమ్మమ్మమ్మ, సారీ నాన్న. నిన్నేమో చక్కగా స్నానం చేసి ఎవరు గుడ్లాళ్ళు ఉతుక్కున్నారు, ఇవాళ వచ్చారు ఏడాడు పడేసి నీళ్లు కాలేవు అసలు. పిండి అన్న వేసావు నువ్వు, పిండి కూడా వేయలేదు.
మరి నేను బాగా ఖాళీగా ఉన్నా కదా.
మరి వచ్చేది గుడ్లు ఆరేలా ఏం లైట్ లేదు, అంట్లు ఉన్నాయి ఆడ.
ఓ మాతలు, ఓ మాతలు, ఏంది గ్రేడింగ్లు? ఓ మాత, కన్ను నొప్పి తగ్గిందా మాత? ఈ మాత ఏంది? గుండు మాత. అబ్బా,
అన్ని తెచ్చావు, నూనె తేలేదా? నీళ్ళు పోతావండి అట్లా.
చట్నీలోనా అట్లోనా? ఫస్ట్ టైం ట్రై చేద్దాం, రేపు నీళ్ళు పోసి అట్టేద్దాం.
మరి
సర్లే కానీ what is hen keema కతమ high.
ఈ రేపు ఉండదంటావా?
చచ్చిపోతే ఆ కోడి సంగతి ఝాన్సీ చెప్పిద్దండి.
కోడి
కుక్కురుక్కు అనిద్ది.
ఆహా. కో కోడి అయితే మా అత్తగారు ఉన్నారు కదా, మా అత్తయ్య వాళ్ళవి వాటిలో కోళ్ళకైతే ప్రస్తుతానికి రోగాలు వస్తున్నాయండి. అందుకని చెప్పి నేను అనవసరం చచ్చిపోతాను ఎందుకులే అని చెప్పని బతుకున్నాం కానీ కోసుకొని తింటారు మా పల్లెటూరులో అయితే. ఎందుకంటే మా నేను నాలుగు కోళ్ళు కొనుక్కుంటే రెండు కోడి పిల్లలు చచ్చిపోయినాయి, రెండు మునగ తీసేసినాయి. ఇక ఈ దెబ్బతో నాకు కోళ్ళు పెంచుకునే ఇదే లేదనుకుని బాధపడ్డాను. ఎట్టగో తెప్పరిల్ని పాపం మరి నిజంగా చచ్చిపోతాయి అనుకున్నాను. ఇదైతే పోయమని చెప్పానని పొద్దునే చెప్పింది అత్తయ్య. ఇది పొద్దున్న దొరకలేదంట, ఇప్పుడు పట్టుకొచ్చాడు.
చేద్దాం ఇప్పుడు, రేపు చేద్దామా? రేపు అయిపోయింది అనుకో.
చచ్చిపోయితే ఏం చేయలేదు, చెయ్యి కొయ్యి ఉప్పు కారం పెట్టి ఫ్రిడ్జ్లో పడేసి పొద్దున్నే వండుతా.
అట్ట అట్టండిద్ది కోసి నాకు వండాలిగా మరి.
అమ్మో నువ్వు వండుతానంటే వండు, నా ఒళ్ళు పులిచిపోయింది.
ఏంది కూర్చుని పాకేదానికి?
నీకు అట్టే వండుతాడు మగతా పని కూలి పని అంటారు అసలు దాన్ని, కూరలు ఆడడం అయిపోతుంది.
ఓకే ఓకే, నువ్వు నువ్వు ఫాస్ట్గా ఫాస్ట్గా కానిస్తే ఆ కోడి వ్యవహారం పెట్టుకుందాం. ఈ లోపు నేను స్నానం చేస్తా.
స్నానం చేసి వెళ్ళావంటగా, ఎన్ని గుడ్డలు ఎడతా నువ్వు? పిల్లల లాగా నువ్వు కూడా ఎడుతున్నావు, ఎన్ని ఎడతాయా?
రెండేలేమ్మాయి వద్దుకు ఇవాళకి.
ఏంది రెండు?
అన్ని రెండే నేను పోసుకుని
ఏంది
అవును, అంటే ఏంటంటే తలస్నానం చేస్తే క్రాప్ బాగా వచ్చిందంట, అందుకని తలస్నానం చేసి వెళ్ళా.
ఎన్ని ఎడతారు? అమ్మో
కానీ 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 అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతే. డస్టీ డస్టీగా ఉండే చేతులు, ప్యూర్గా స్నానం చేసి ప్యూర్గా కోడిని కోద్దాం. బాయ్ బాయ్.
బాయ్. చూసారు కదండి మరి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, ఏం చూపించాడు వీడియోలో మరి నాకైతే తెలియదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బాయ్.
బాయ్.